మేము అలా చేస్తే కేటీఆర్ ఇప్పటికే చంచల్గూడ జైల్లో ఉండేవాడు. సో అసెంబ్లీలో చూసుకున్నట్లయితే బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తే కేటీఆర్ ఇప్పటికే చంచల్గూడ జైల్లో ఉండేవాడన్నాడు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ అనుమతి లేకుండా ఎవరైనా డ్రోన్ ఎగరవేస్తే ఐదు వందల జరిమానా విధిస్తారు. కానీ డ్రోన్ ఎగరేశానని ఎగరేశారని ఒక ఎంపీ మీద కేసు పెట్టి చర్లపల్లి జైల్లో వేశారు. ఐదు వందల జరిమానా వేసే కేసులో జైల్లో పెట్టి వేధించారని సీఎం అన్నారు. నా బిడ్డ పెళ్లికి కూడా మధ్యంతర బెయిల్పై వచ్చి వెళ్ళాను. నేను కూడా అలా ప్రతీకార రాజకీయాలు చేయదలిస్తే ఇప్పటికే కొందరు జైల్లో ఉండేవారు. కేటీఆర్, కేసీఆర్ను జైల్లో వేయాలని నా చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు. కానీ అక్రమ కేసులు పెట్టి వాళ్ళను జైలుకు పంపే కక్షపూరిత రాజకీయాలు చేసే వ్యక్తిని కాదు అన్నారు. భారాస మొదటి విడత ప్రభుత్వం కేవలం పదమూడు వేల కోట్ల రుణమాఫీ చేసింది. తొలి విడత రుణమాఫీకి ఐదేళ్ళు తీసుకున్నారు. రెండోసారి గెలిచాక రుణమాఫీని అసలు పూర్తి చేయలేదు. నాలుగేళ్ల తర్వాత మాత్రం పదకొండు వేల కోట్లు మాఫీ చేశారు. నాలుగేళ్ల తర్వాత రుణమాఫీ చేసినందుకు వాటికి వడ్డీ ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా అయ్యింది. మేము అధికారంలోకి వచ్చి ఆరు నెలల్లోనే ఇరవై ఆరు వేల కోట్ల రుణమాఫీ చేశాం. ఎన్నికల కోడ్ అడ్డు పెట్టుకుని రైతు బంధు కూడా వేయలేదు. భారాస ఎగ ఎక్కడ ఎగవేసిన రైతు బంధును ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లను మేము చెల్లించాం. వరి ఇక్కడ వేస్తే ఊరే అని మాజీ సీఎం స్వయంగా బెదిరించారు. మేము మాత్రం వరి వేసిన వారికి క్వింటాలకు ఐదు వందలు బోనస్ కూడా ఇచ్చాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మీద నేను ఏమంటున్నారంటే వాళ్ళ మేము పలా ఒక రాజకీయాలు చేస్తే ఇప్పటికే జైల్లో కెసిఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా జైల్లో చంచల్గూడ జైల్లో అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.